హలో అండి, నమస్తే. Welcome back our channel Suji Kitchen recipes. ఈరోజు మంచి స్నాక్ ఐటెం చిన్న చిన్న జంతికలు అయితే చేసి చూపించబోతున్నాను. వీటి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. వీటి కోసం ఎలాంటి శనగపిండి వాడాల్సిన అవసరం లేదు. మరింత క్రిస్పీగా కరకరలాడుతూ రుచి అయితే సూపర్గా ఉంటాయండి. మరి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే ఈ చిన్న జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇప్పుడైతే వీడియోలోకి చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ఈ చిన్న జంతికల రెసిపీని స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా ఒక కళాయి అయితే పెట్టుకోండి. ఇలా చిన్న కళాయి పెట్టుకొని ఇందులోకి ఒక పావు కప్పు వరకు మినపగుళ్ళను వేసుకోండి. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఆ తర్వాత ఈ మినపగుళ్ళని చిన్న మంట పైన నెమ్మదిగా ఒక 5 నిమిషాలు వేయించేసుకోండి. ఈ మినపగుళ్ళు వేగడానికి కొద్దిగా టైం తీసుకుంటుంది కదా, చిన్న మంట మీదనే ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఇదే కప్పుతో పావు కప్పు వరకు పుట్నాల పప్పునైతే వేసుకోండి. ఈ పుట్నాల పప్పు పూర్తిగా వేగాల్సిన అవసరం లేదండి, లైట్గా ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా కొద్దిగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ పప్పులన్నీ కూడా పూర్తిగా చల్లారనివ్వండి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ పప్పులన్నీ కూడా మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా మొత్తం కూడా వేసేసుకొని ఈ పప్పులన్నింటిని కూడా వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసిన ఈ పప్పుల పొడిని ఇలా ఒక గిన్నెలోకి జల్లెడ వేసుకొని ఈ పిండిని మొత్తం కూడా మెత్తగా వచ్చేంత వరకు ఇలా జల్లెడ పట్టేసుకోవాలి. ఏమైనా బరకగా ఉంటే పలుకులు అనేవి రాకుండా ఉంటాయి. ఇలా మొత్తం కూడా జల్లెడ పట్టిన తర్వాత ఈ మిగిలిన పలుకుల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇదే పిండిలో బియ్యం పిండిని కూడా జల్లించేసుకుందాము. పప్పులు వచ్చేసి పావు కప్పు పుట్నాల పప్పు, పావు కప్పు వచ్చేసి మినపప్పు తీసుకున్నాం కదా, అరకప్పు వరకు ఉంటుందండి పిండి. ఈ అరకప్పు పుట్నాల పప్పు పిండికి 2 కప్పుల వరకు బియ్యం పిండి వేసుకొని నలకలేమి లేకుండా ఇలా జల్లెడ పట్టేసుకోండి. ఏమైనా పలుకుల్లాగా ఏమైనా ఉంటే ఇలా తీసి పక్కన పెట్టేసుకోండి. పిండి అనేది చాలా స్మూత్గా ఉండాలి. ఇప్పుడు ఈ పుట్నాల పిండి బియ్యం పిండి కూడా మొత్తం కలిసేలాగా చేయితో ఒకసారి ఇలా కలిపేసుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఇక్కడ సాల్ట్ వచ్చేసి 1 స్పూన్ పడుతుంది. 1 స్పూన్ సాల్ట్ వేసుకున్న తర్వాత ఇందులోకి 1 స్పూన్ వరకు వాము వేసుకోండి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు తెల్ల నువ్వులను అయితే వేసుకోండి. జంతికలు తినేటప్పుడు నువ్వులు అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇందులోకి వేడి చేసుకున్న ఆయిల్ని ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు వేసి ఈ ఆయిల్ ఇవన్నీ కూడా కలిసేలాగా పిండిని ఇలా రబ్ చేసుకుంటూ చక్కగా కలిపేసుకోండి. పిండి అనేది ఇలా ఆయిల్ వేసి కలపడం వల్ల జంతికలు గుల్లగా వస్తాయి. ఇలా ఆయిల్ కలిపిన తర్వాత నీళ్ళని కొద్ది కొద్దిగా పిండిలో వేసుకుంటూ ఉండలు అనేది లేకుండా ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ముందుగానే ఆయిల్ని వేడి పెట్టుకున్నామంటే ఈ ఆయిల్ వేడెక్కేలోపు జంతికలను అయితే ఒత్తేసుకోవచ్చు. ఇక్కడ జంతికలు ఒత్తడానికి ఇక్కడ 3 హోల్స్ ఉన్న జంతికల గొట్టం తీసుకున్నానండి. దీనికి లోపల వైపు లైట్గా ఆయిల్ అప్లై చేసుకోండి. ఆయిల్ అప్లై చేసిన తర్వాత కలిపి పెట్టుకున్న ఈ పిండిని ఇలా చిన్న చిన్నగా ఉండలు తీసుకొని ఈ చక్రాల గొట్టం నిండుగా పీల్చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా పీల్చేసుకున్న తర్వాత పిండి ఆరిపోకుండా మూత పెట్టి ఈ మిగిలిన పిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు జంతికలు ఒత్తుకోవడానికి ఇలా ఒక కవర్ వేసుకోండి. నేను ఇక్కడ కవర్ పైన వేసి చూపిస్తున్నాను. తీసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఇలా కవర్ వేసిన తర్వాత మనకి కావలసిన సైజులో ఇలా చిన్న చిన్న జంతికల్ని ఒత్తేసుకోవడమే. ఇలా జంతికలు ఒత్తుతున్నాం కదా కవర్ పైన, దీనికి ఆయిల్ కూడా అవసరం లేదండి. ఈజీగా అంటుకోకుండా వచ్చేస్తుంది. చేతికి కూడా పిండి అంటదండి. జిగురు అనేది చాలా తక్కువగా ఉంటుంది. చేతికి కూడా అంటుకోకుండా చక్కగా వస్తాయి. ఇలా కవర్ పైన అయితే ఒకేసారి 6-7 వరకు వేసేసుకొని చక్కగా ఫ్రై చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ కూడా వేసిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీసి ఆయిల్ వేడిన తర్వాత ఇలా ఆయిల్లో వేస్తూ ఫ్రై చేసుకోవాలి. కళాయిలో సరిపడినన్ని వేసేసుకోవచ్చు. కవర్ పైన ఎక్కువ మొత్తంలో వత్తేసుకున్నాం కాబట్టి ఆయిల్లో కూడా సరిపడినన్ని వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. తొందరగా వేగిపోతాయండి. వేసిన వెంటనే కలపకుండా ఇలా కొద్దిగా ఫ్రై అవ్వగానే ఇలా పైకి తేలుతాయి ఆయిల్లో. అప్పుడు రెండో వైపు ఇలా టర్న్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ ఏమీ చేంజ్ అవ్వండి, ఇలా వైట్ కలర్లోనే ఉంటాయి. చూడండి, ఇవి వేగుతున్నప్పుడు మంచి ఫ్లేవర్తో ఇల్లంతా కూడా నిండిపోతుంది. మినపప్పు పుట్నాల పప్పు వేసాం కదా, మంచి వాసన వస్తాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. చూడండి, ఇలా ఆయిల్ బబుల్స్ అన్నీ తగ్గిన తర్వాత మనకి ఫ్రై అయిపోయినట్టు తెలుస్తాయి. ఇలా అన్నీ కూడా తీసేసుకుని ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. మిగిలిన పిండి కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా మరింత క్రిస్పీగా ఉండే చిన్న చిన్న జంతికలు అయితే రెడీ అయిపోతాయి. చూడడానికి మంచి కలర్తో ఉన్నాయి కదా, మంచి ఫ్లేవర్ వస్తుందండి ఈ జంతికలు అయితే. టేస్ట్ అయితే అంత బాగున్నాయి. చాలా గుల్లగా ఉంటాయి, గట్టిగా అస్సలు ఉండవండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. రుచి అయితే చాలా చాలా బాగుంటాయి. పిల్లలకైతే భలేగా నచ్చుతుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఈ చిన్న జంతికల రెసిపీని ట్రై చేసి ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా నా ఛానల్ని చూసినట్లయితే please subscribe to my YouTube channel. Thank you for watching.